మన దగ్గర అన్నదానాలు జరిగేటప్పుడు చూడండి, గుళ్ళ దగ్గర అన్నదానాలు చేస్తారు కదా, నాకు ఇప్పటికే ఆశ్చర్యంగా ఉంటుంది. అన్నదానం అంటే అక్కడ నువ్వు తినాలి. పార్సిల్ పార్సిల్ ఏంటమ్మా సాగుతోంది ఎలాగా? పార్సిలా అంటే ఇంట్లో వాళ్ళకు కూడా ఏంటి ఎంత పెడతారు ఇక్కడ? అక్కడ తినగలిగింది తినచ్చు, పోను వచ్చిన వాడు తినచ్చు, ఇంట్లో వాడికి కూడా పార్సిల్ అంటే. అందుకే వసూళ్ళు ఎక్కువ అవుతున్నాయి దేవాలయాల్లో కూడా, విరాళాలు ఇవి ఎక్కువ అవుతున్నాయి. దేవాలయంలో ప్రసాదం అంటే దేవుడు ప్రసాదం. మా ఊరు గుళ్ళో ఇంత కొబ్బరికాయ మొక్కెట్టేవారు, ఎందుకంటే ఎవడో దక్షిణ వేయడు, ఎక్కడి నుంచి పెడతారు ఇక్కడ? ఇంత మొక్కెట్టేవారు. అంత దేవుడు కోసం వెళ్ళేవాడే గుళ్ళోకి వెళ్ళేవాడు, వేరేవాడు వెళ్ళేవాడు కాదు. ఇప్పుడు అన్నప్రసాదాల కోసం వచ్చేవాళ్ళు పెరిగిపోయారు బాగా. శుభ్రంగా గుళ్ళోకి వెళ్ళి అక్కడ ఏదో రెండు మొక్కలు garikapati వారు చెబుతారు, ఊరికే వింటే ఆ భోజనాలు పెట్టగానే లేచిపోవచ్చు, గొడవ లేదు. వచ్చినప్పుడు శుభ్రంగా అత్తగారికి మావగారికి కూడా పార్సిల్ పట్టుకుపోవచ్చు ఇక్కడి నుంచి, మళ్ళీ ఇంట్లో వండక్కర్లేదు కూడా. ఇది తప్పించుకోవడం కోసం కాదండి. అందుకే దేవాలయాల్లో కార్యక్రమాలు పెట్టిన చోట దయచేసి అన్నదానాలు ఏం పెట్టకండి. ప్రవచనం కోసం వచ్చేవాడు వస్తాడు, పోయేవాడు పోతాడు, అంతే. కాఫీ కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఇవన్నీ ఇవ్వడం పెట్టుకున్నామంటే వాటి కోసం వచ్చేవాళ్ళు పెరిగిపోతారు ఇక్కడ. అది జ్ఞానం, అది పొందడానికి మనం రావాలి. కానీ ఏదో మన దగ్గర అన్నదానాలు జరిగేటప్పుడు చూడండి.